హాయ్ హలో నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. డే రొటీన్ వచ్చేసి ఇది. చాలా రోజుల నుంచి పోస్ట్ చేద్దాం అనుకున్నా, వీలు అవ్వలేదండి. రొయ్యలు జీడిపప్పుతో రొయ్యలు ఫ్రై చేస్తున్నానండి, అదే చూపిస్తున్నాను. జీడిపప్పు బాదం పప్పు కొన్ని కొన్ని తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. టమాటాలు ఉల్లిపాయలు ఇలా కచ్చపచ్చగా కొంచెం మిక్సీ పట్టేసుకొని తర్వాత వచ్చేసి టమాటాలు కూడా అందులో మిక్సీ పట్టేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ ప్లస్ పిల్లలకు పిల్లలు బాగా ఇష్టంగా తింటారని చెప్పేసి నేను ఇలాగే చేసుకుంటాను. చేసినప్పుడల్లా ఒక రకంగా చేస్తాను, ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలా అని చెప్పేసి హెల్దీ కదా అని చెప్పేసి మీ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను రొయ్యలు ఫ్రై చేసి ఉంచుకుంటాను కదండి, అదే ఆయిల్లోని మళ్ళీ ఉల్లిపాయలు కూడా ఫ్రై చేసుకుంటాను. ఉల్లిపాయలు కరివేపాకు వేసుకోవాలి, ఇందులో కరివేపాకు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అదో డిఫరెంట్ ఫ్రై ఐటమ్ కదా, ఫ్రై చేస్తున్నాం కదా అలాగా. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు టమాటాలు పేస్ట్ వేసేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే జీడిపప్పు బాదం పప్పు వేసాం కదా అడుగంటుకుంటుంది. తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వెంటనే కాదు, కాసేపు పచ్చివాసన పోయేదాకా ఉంచేసి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూడండి అప్పటికే అడుగంటేసుకుంటుంది. చూడండి మొత్తం ఆయిల్ ఇలా సపరేట్ అయ్యేదాకా ఉంచుకోవాలి. సపరేట్ అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న రొయ్యలు ఉంటున్నాయి కదండి, అవి వేసేసుకోవాలి. అస్సలు గ్యాప్ ఇవ్వద్దండి, కలుపుతూనే ఉండాలి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే అంటుకోదు, బట్ మామూలు అల్యూమినియం ఉంది కదా అంటుకుంటుంది. చూడండి ఇలా ఆల్రెడీ నేను కుక్ చేసుకున్న రొయ్యలు వేసేసుకుంటున్నాను. అవి ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనివ్వాలి. తర్వాత తగినంత కారం వేసుకోవాలి. చూడండి అప్పటికే నేను కలుపుతూనే ఉన్నాను, అయినా అడుగంటేస్తుంది. కొంచెం స్మెల్ తేడా వస్తుందండి అడుగంటితే, అందుకని చెప్పేసి మనకు తగినంత వాటర్ వేసేసుకోవాలి. నేను చాలా తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే ఫ్రై ఐటమ్ కదా అని చెప్పేసి. కొత్తిమీర అది వేసుకోవాలి. చూడండి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మనకు గ్రేవీ కూడా ఎక్కువ ఉంటుందండి, ఎందుకంటే జీడిపప్పు బాదం పప్పు టమాటాలు మిక్స్ పట్టాం కదా, అందుకని చెప్పేసి గ్రేవీ చాలా టేస్టీగా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. చూడండి, చూడడానికి కొంచెమే కర్రీ అయినా ఫుల్ టేస్టీగా ఉంటుంది. ప్లస్ గ్రేవీ కొంచెం రైస్కి చిన్న గ్రేవీ సరిపోతుంది, అలా ఉంటుంది. పిల్లలకి హెల్దీ. మా పిల్లలు అయితే ఇలా ఇష్టంగా తింటున్నారు. ఫస్ట్ టైం చేశాను, బాగా తిన్నారని చెప్పేసి మళ్ళీ సెకండ్ టైం ట్రై చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను.
చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. మా పిల్లలకి అన్నం పెడుతున్నానండి. టైం అప్పటికే వన్ థర్టీ అయిపోతుందని చెప్పేసి టైం ఇంకా మా పిల్లలకి అన్నం కలిపి పెడుతున్నాను. చూడండి గ్రేవీ ఎంత బాగుందో, మంచి ఫ్రై అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి చిన్న ఇలా కలుపుతుంటేనే ఎంత బాగుంటుందో, మంచి కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ప్లీజ్. వీడియో నచ్చితే కనుక please like and share and subscribe my channel. Please video చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అందరిని లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ చూస్తున్నాను కర్రీ. చూడండి కలర్ఫుల్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అందరు ట్రై చేయండి. Thank you for watching. Video నచ్చితే please like and share and subscribe my channel. Bye.